రేపు రవి అనేటువంటి ఏం జరిగినా కానీ బాధ్యత సజ్జనారే వహించాలి, 101%.
సి కళ్యాణ్ ఆల్సో.
వాడేవాడబ్బా, ఈయన ఇచ్చేయాల్సే కదా, ఈయన సినిమాలో పక్కన పెట్టుకొని ప్రెస్ మీట్ పెడితే కదా సి కళ్యాణ్ గారు మాట్లాడింది. కాబట్టి ఐబొమ్మ రవి అనేటువంటి ఏమైనా పోలీస్ బొమ్మలు బాధ్యత వహించాలి.
కానీ వాళ్ళు వేలకు వేలు ఖర్చు పెట్టి సినిమాలు తీసినప్పుడు
ఎవరు నేను అడిగిన తీమని, నేను అడిగినా అబ్బా తీమని, నువ్వు బలిసి తీస్తున్నావు, నీకు ఆ పైసలు ఎక్కడికి వెళ్ళి వస్తున్నాయి? అలా వైట్ మనీ ఎంత, బ్లాక్ మనీ ఎంత, ఎంత ఇస్తున్నావు? దమ్ముంటే బయట ఆడిటింగ్ రిపోర్ట్ మొత్తం బయట పెట్టు, నేను నిజాయితీ ఎంత చూస్తా. బ్లాక్ మనీ ఎంత ఉంటే వైట్ మనీ ఎంత తెలియదా? ఎంత పైసలు ఎంత తెలియదా? కాబట్టి బ్రదర్, నాకు ఆ చిల్లరగాళ్ళ గురించి నేను తక్కువ మాట్లాడితే మంచిది. ఈ సొసైటీలో బిచ్చగాడు కూడా హీరో. ఎట్లా తెలుసా? I am a beggar, దయచేసి నేను నా పరిస్థితి బాగలేదు, నా కాళ్ళు లేదు, నా చేయలేదు, దయచేసి నా రూపాయి ఇయ్యండి అని బాజాబ్తా చెప్పాడుకుంటారు. ఇలా ఇలా అట్లా అడుక్కోరు వీళ్ళు, వైట్ కాలర్ దొంగలు లెక్క అడుక్కుంటారు. నేను బ్రదర్, ఈ సొసైటీలో అందరూ ఒకటే. భిక్షగానికి మొదలుపెట్టి పైనున్న పై మేడ పైన ఉన్న వ్యక్తి వరకు అందరికి సమాన హక్కులు ఉంటాయి. అదే ప్రజాస్వామ్యము. That is the largest democracy. ఈ ప్రపంచ దేశంలో ఇవాళకి మన దేశం వరదిల్లుతుందంటే ఓన్లీ because of ఆ ప్రజాస్వామ్యం ఒక ఎసెన్స్ పక్కన పెట్టి ఇవాళ నువ్వు ముఖాలు చూసి బొట్టు పెడితే విఐపి, ఈయన విఐపి దొంగ, ఈయన విఐపి ఇది అని అంటే అది నడవది. నేను దాన్ని ప్రశ్నిస్తున్నా.